దావీదు హృదయం ఎట్లాంటిది తెలుసా అండి? దావీదు హృదయం గురించి దేవుడు ఒక టెస్టిమనీ ఇచ్చాడు. దావీదు నా హృదయానుసారుడు అన్నాడు. బాగా వినండి, జాగ్రత్త వినండి. నువ్వు దేవుని హృదయానుసారుడు అనే పేరు చెప్పాలి అంటే దేవుడు ఎట్లా చేస్తే నువ్వు అట్లా చేయాలి. దేవుని హృదయం ఎట్లా స్పందిస్తే నీ హృదయం కూడా అట్లే స్పందిస్తుంది. దేవుడు ఎవరు అంటే క్షమించే మనసు గలవాడు. జాగ్రత్త వినండి. దేవుని మనసు ఏంటండి? క్షమించే మనసు. ఇప్పుడు దేవుడు క్షమించే మనసు ఉంటే దేవుని హృదయానుసారుడు అయితే నువ్వేం చేస్తావు? క్షమించాలి. క్షమించడం దైవ లక్షణం. To forgive is divine. పెద్ద మనసు ఉన్నోడే క్షమిస్తాడు. పెద్ద మనసు ఉన్నోళ్ళే క్షమించగలుగుతారు. దేవుని లాంటి విశాల మనసు ఉన్నోడే క్షమించగలుగుతాడు. లేకపోతే మనం ఏం చేస్తాం తెలుసా? మనమే దావీదు పోసి ఉంటే క్షమించాలి కాబట్టి క్షమిస్తాం. కానీ ఎట్లా తెలుసా? ఇన్స్టాల్మెంట్ బేసిస్లో. వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం మ్యాటర్ చెప్తాడో తెలుసుకుంటా వాడిని. ఇప్పుడు క్షమిస్తా, ఇప్పటికీ క్షమిస్తా, నేను చూస్తా తర్వాత ఎక్కడి దాకా తీసుకెళ్తాడో చూస్తా. వాడు కానీ కరెక్ట్ తీసుకుపోలేదనుకో, ఇన్స్టాల్మెంట్ 2 టైంలో వేసేస్తా అంత. అంటామా లేదా? కొన్నిసార్లు మనం కూడా క్షమిస్తాం. ఎన్ని రోజులు క్షమించాలండి? యాష్టకొస్తుంది. దేంట్లో? క్షమించి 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 యాష్టకొస్తుంది. కొన్నిసార్లు అంటాం ఫ్రస్ట్రేషన్లో, అసలు క్షమించడం అనే పదానికే మీనింగే పోయింది బ్రదర్. నా భర్తను క్షమించి క్షమించి అసలు క్షమాపణ అనే పదమే అసహించుకునే పరిస్థితికి వచ్చేసాను బ్రదర్. ఇంకొకసారి క్షమాపణ సారీ అంటే ఇంకా ఆ పదం అంటేనే నాకేమొస్తుంది? ఏం రాదా మీకు? అసహ్యం వస్తుంది. ఇంకో సారీ సారీ అంటారా? మరి బతుకు సారీ, నోరులో సారీ చెప్తాడు, కాళ్ళు చెప్తాడు వెంటనే. ఇప్పుడు దావీదు దేవుడు ప్రతి ఒక్క వరాన్ని క్షమిస్తూ ఆ ప్రతి ఒక్క వరాన్ని పరీక్షిస్తున్నాడు. ఉపచార వరం పాస్, క్షమించే వరం పాస్, నా హృదయానుసారుడని చెప్పబోతున్నా అంటే పాస్, నిస్వార్థంగా తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమని యేసు ప్రభు అన్నాడు. దావీదు అన్నాడు, వీడేం చేస్తున్నాడు తెలియదు కనుక వీరిని క్షమించు ప్రభు అని. ప్రభు వెంటనే పైన టిక్ రాసుకొని టిక్ మార్క్ రాయడం స్టార్ట్ చేశాడు. ఈయన నా హృదయానుసారుడా, నన్ను సంతోష పెడతాడా? నన్ను ఇంతగా సంతోష పెడతాడా? నన్ను ఇంతగా ఆనందింపజేస్తాడా? నా మనసు ఎంత కష్టం ఇది క్షమించడము, అలాంటిది తృణప్రాయంగా క్షమించేశాడు. అది పోయి పోయి ఒక్క క్వాలిఫికేషన్ కాదు వీడికి. ఈ దరిద్రునికి ఉన్నది ఒక్క క్వాలిఫికేషన్ కాదు. ఒకటేమో ఐగుప్తుడు, రెండోదేమో అమాలేకుడు, మూడోదేమో సిక్లకు తగలబెట్టిన దుండగుడు. మూడు ముచ్చటగా మూడు క్వాలిఫికేషన్స్ తగలబెట్టడానికి మూడు క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈయన దేవుని మనసు కలిగి ఏం చేస్తున్నాడండి? క్షమించడానికి ఇష్టపడుతున్నాడు. Let me tell you this, if you rejoice, if your heart rejoices to celebrate God's forgiveness, దేవుడు క్షమించినట్టు నువ్వు క్షమించడానికి ఇష్టపడితే, నువ్వు యెహోవా ఆనందించడం ఆరంభిస్తే, ఈరోజు దేవుని సేవను జ్ఞాపకం చేస్తున్నా. 37వ కీర్తన, 37వ కీర్తన 4వ వచనం, 37:4, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును, నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఇప్పుడు యెహోవాను ఆనందించడం స్టార్ట్ చేశాడు దావీదు. దేవా, నువ్వు క్షమించడంలో ఆనందించే దేవుడు. అందుకొరకే దేవుడు క్షమించడంలో ఏం చేస్తారంటండి? సిద్ధ మనసు కలవడం కాదు, క్షమించుటలో ఆనందించే దేవుడు. God rejoices in forgiving. Now David is rejoicing in that forgiveness. యెహోవా ఏం చేస్తున్నాడు? ఆనందిస్తూ ఉన్నాడు. దేవుడు అన్నాడు, దావీదు నీ హృదయవాంఛను ఏం చేస్తా? తీర్చేస్తా. మనం ప్రభా నా హృదయవాంఛ తీర్చునాయన, అప్పుడు తర్వాత క్షమించాలో వద్దని నేను తీర్చుకుంటా ప్రభా, డిసైడ్ చేసుకుంటా ప్రభా, నాకు కూడా ఆప్షన్ ఇవ్వాలి కదా నాయన, నువ్వు కూడా. మనం కూడా ప్రార్థన చేస్తాం. సంవత్సరాలు సంవత్సరాలు పోతూనే ఉంటుంది. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో, క్షమించేశాడో, అప్పుడు రండి 1 సమూయేలు 30 అధ్యాయం 15 వచనం, 15 వచనం, ఆ దండును కలుసుకుంటకై నీవు నాకు త్రోవ చూపుదువా అని దావీదు వానిని అడుగగా. ఇలాంటి పొజిషన్లు అన్నాడు, అయ్యా నాకు ఆ దండు ఎవరో తరిమిన వాళ్ళని చూపిస్తావా నాకు అని. ఒక మాట అడుగుతానండి, దావీదు వాడెవడో తెలుసుకున్న తర్వాత క్షమించాడా? ఏమి తెలియకముందే క్షమించాడా? తెలియకముందు క్షమించాడు, తెలిసిన తర్వాత కూడా క్షమించాడు. అయితే నెక్స్ట్ ప్రశ్న, క్షమించిన తర్వాత దావీదు ఎవరు ఆయనకు తెలుసా? తెలీదు. ఒక మాట జాగ్రత్త వినండి, దావీదు ఎవరు ఆయనకి తెలీదు. ఇప్పుడు దావీదు అడుగుతున్నాడు, అయ్యా నాకు చూపిస్తావా రూట్ అంటే, ఆయన ఏమంటున్నాడు? రండి అందరు కలిసి చూద్దాం. నేను నిన్ను చంపనని నీ యజమానుని వశము చేయనని దేవుని బట్టి నీవు నాకు ప్రమాణము చేసిన యెడల ఆ దండును కలుసుకుంటకు నీకు త్రోవ చూపుదును అనెను. వెంటనే నువ్వు నన్ను తీసుకెళ్ళి మా సార్కి అప్పగించనని చెప్తే నేను నీకు చూపిస్తా రూట్ అని. ఈయన అన్నాడు, ప్రమాణం చేస్తున్నా అన్నాడు. అయిపోయింది అంతే. ఫస్ట్ టైం గూగుల్ మ్యాప్స్ అనే యాప్ డౌన్లోడ్ అయింది. ఎవరి ఫోన్లోకి? దావీదు ఫోన్లో. మీరు నెక్స్ట్ టైం ఫోన్ ఏది, ఏ యాప్, ఏ వర్షన్ అడగకండి, అర్థం కావడానికి చెప్తున్నాను. ఫోన్ లేని యుగంలో, శాటిలైట్ లేని యుగంలో, జీపీఎస్ లేని యుగంలో, ఇన్ఫర్మేషన్ సర్వీసెస్ లేని యుగంలో, స్నిఫర్ డాగ్స్ పనిచేయలేని యుగంలో, ఇన్ఫర్మేషన్ బ్యూరో ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తానని తెలియని యుగంలో, అంతర్జాలం లేని యుగంలో first time live Google location సర్వీసెస్ని, నావిగేషన్ సిస్టమ్ని దేవుడు ఏం చేశాడు? ఆన్ చేశాడు. ఎట్లా ఆన్ చేశాడంటే, take left, take right, take left, attack అన్నాడు అంతే. చూస్తే డైరెక్ట్గా వెళ్ళి చూస్తే వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారంట? 16వ వచనం. తర్వాత వాడు వారి దగ్గరకు దావీదు నడిపింపగా ఫిలిష్తీయుల దేశంలో నుండి యూదా దేశంలో నుండి తాము దోచుకొని తెచ్చుకుని సొమ్ముతో తూలదూగుచు వారు ఆ ప్రదేశం అందరు చెదిరి అన్నపానం పుచ్చుకొనుట ఆటపాటలు సలుపుచుండిరి. అక్కడ కూర్చొని మంచిగా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ పెట్టుకున్నారు. ఆ రోజు వీకెండ్ సర్వీసెస్ పెట్టుకున్నారు. చూశాడు, తీసుకెళ్ళాడు, ఇష్టం వచ్చినట్టు తరిమి తరిమి కొడితే కేవలము దావీదు కోల్పోయిన ఆస్తి కాదండి, ఫిలిష్తీయుల ఆస్తి, ఐగుప్తీయుల ఆస్తి, వీళ్ళు దండయాత్ర చేసుకొని వస్తున్న ఆస్తి అంతటిని దావీదు తిరిగి సంపాదించుకున్నాడు. కోల్పోయింది గోరంతా, సంపాదించింది కొండంత. అర్థమైందా? ఇంత సమకూర్పుకు సీక్రెట్ ఏంటి? సహాయం చేసేది ఏంటండి? ఉపకారపు వరము. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, నీకున్న వరాన్ని నువ్వు సమాధి చేసి, నీకున్న వరం ఏంటో ఫస్ట్ ఆఫ్ ఆల్ సమాధి చేయకముందు అసలు వరం ఏముంది కూడా మనకు తెలియదు. మనం ఇంకా నెక్స్ట్ లెవెల్ లేండి. నాకు వరాలు ఉంటాయా బ్రదర్? ఏ అట్లాంటి రాంగ్ నెంబర్లు బ్రదర్, అట్లాంటివి మనకు తెలియదు అన్ని. అని ప్రభు చిత్తం మీద భవిష్యత్తులో చూద్దాం, మనకు దేవుడు ఎవరెవరికి ఏమేమి వరం ఇచ్చాడు అనేది భవిష్యత్తులో ఖచ్చితంగా చూడబోతున్నాం. మనకు స్థలం కొరకు ప్రార్థన చేయండి, బైబిల్ స్టడీ స్టార్ట్ చేయొచ్చు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, చాలాసార్లు మన జీవితంలో దేవుడు నీకు ఇచ్చిన తలాంతులు వరములు నువ్వు వాడకుండా దేవుడు కార్యాన్ని చేసిన తర్వాత నేను వాడతా అంటే ఎప్పటికీ మార్గం సరళం కాదు. God test your gift in times of adversity. God test your gift in times of pain. God test your gift in times of confusion. ఏం తెలియకుండా ఎటు పోవాలో అర్థం కాని స్థితిలో నీ వరాన్ని ఏం చేస్తాడు దేవుడు? పరీక్షిస్తాడు. నీ కృపావరాన్ని పరీక్షిస్తాడు, ఉపచార వరాన్ని పరీక్షిస్తున్నాడు. ఉపచార వరాన్ని పరీక్షించడం మాత్రమే కాదండి, విషాద పరిస్థితి ఏంటంటే అక్కడ క్షమించే మనస్సును కూడా దేవుడు ఏం చేశాడు? పరీక్షించాడు. కొంచెం అంటాం, నేను క్షమించాలా? నేను ఎందుకు క్షమించాలి బ్రదర్? ఎప్పుడు నా నుంచేనా? ఎప్పుడు నా నుంచేనా అంటే త్రో ఎవరికి సరళం కావాలా?
మనం ఎట్లా వెయిట్ చేస్తాం తెలుసా అండి? అమాలేకుడు లేచి ఒప్పుకొని నేనెవరో తెలుసుకొని వాడు నన్ను ఏం అడగాల? సారీ అడగాల. అట్లనే వెయిట్ చేస్తాం. అడగరా త్వరగా. అడగకపోతే పక్క వాళ్ళు చెప్తాం, లేదు కొన్ని రోజులు స్ట్రైక్ చేస్తాం. అంజూరపు పండ్లు తిన్నావు సిగ్గులేదురా నీకు, నీళ్ళు తాగావు సిగ్గులేదురా నీకు. వాడికి అర్థం కాదు ఎందుకు ఇంత ఎందుకు తిరుగుతున్నాను నన్ను. అరే సారీ అడగరా అంటే అడగాలంటావా? నువ్వు అడగకపోతే నేను ముందుకు పోనురా. మనం ఆ batch. See whether people ask you forgiveness or not is a different story. దేవుణ్ణి కొల్లబడుస్తున్న వారు యేసు ప్రభు కల్వరిలో ఎక్కినప్పుడు మొదటిసారిగా వీళ్ళు సారీ అడిగితే దేవుడు క్షమించమన్నాడా? తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరగనుక వీరిని. You don't need to wait for somebody sorry. That opens your door. వాళ్ళ డోర్ కాదు, నీ డోర్ తెరుస్తాడు దేవుడు. వాళ్ళకి కాదు ఆశీర్వాదం, నీకు. క్షమించేవాడికి లైన్ ఏమవుతుంది? క్షమించేవాడికి అరణ్యంలో ఏమవుతుంది? హైవే వస్తుంది. క్షమించేవాడికి ఎడారులు ఏమొస్తుంది? సెలేరు వస్తుంది. కాబట్టి ఈరోజు నుంచి వెయిట్ చేయకు. కొన్నిసార్లు మనం ఎంత టాలెంటెడ్, మనం ఎంత టాలెంటెడ్ అంటే మన వాళ్ళు క్షమాపణ మెసేజ్ మొన్న ఒక సిస్టర్ చెప్తా ఉన్నారు, బ్రదర్ చాలా ట్రై చేశాను మా అత్త మారాలని, నేను మారట్లేదు. ఎంత గొప్పగా ట్రై చేశాను తెలుసా బ్రదర్ మీకు? వింటున్నాను, చెప్తే వింటాం కదా. మీరు ఒకరోజు క్షమాపణ మెసేజ్ చెప్పారు బ్రదర్ గుడ్ ఫ్రైడే రోజు, అది రిపీటెడ్గా ప్లే చేశాను మా ఇంట్లో హోమ్ థియేటర్లో పెట్టి రిపీట్ మోడ్. ఆమెకు చల్లమే రావట్లేదంట. ఎవరికి? వాళ్ళ అత్తయ్యకి. అప్పుడు నాకు ఇంట్రెస్ట్ వచ్చి నేను అన్నా, నువ్వు రిపీటెడ్ మోడ్ ఈ మోడ్ పెడితే ఆ సిస్టర్ ఏం పెట్టిందన్న, అంతాన మేలికి పాట రిపీట్ మోడ్లో ప్లే సరిపోయారు. క్షమించాలి క్షమించాలని ఏమో ఈమె మెసేజ్ పెట్టుకుంటుంది. వాళ్ళ అత్త వచ్చి ఏమిచ్చింది? అంతా నా మేలుకే, ఆరాధన ఆరాధన ఆపను, స్తుతించడం మానను. అదే ఇల్లు. పాపం వీళ్ళ భర్త తట్టుకోలేక రిమోట్ పగలగొట్టేశాడు ఒకరోజు. ఎందుకు చెప్తున్నా నేను మాట అంటే, you don't need to wait for somebody because it is not their way which is going to open, it is your way which is going to be open. Bible రాస్తుంది 1 సమూయేలు 30:18, ఇలాగున దావీదు అమాలేకులు దోచుకొని పోయిన దానంతటిని తిరిగి తెచ్చుకొనెను. మరి అతడు తన ఇద్దరు భార్యలను గొప్పదేమి కొద్దిదేమి ఏది తక్కువ కాకుండా దావీదు సమస్తమును సంపాదించుకొనెను. దావీదు కోల్పోయిందే కాదు, సమస్తాన్ని తిరిగి ఏం చేశాడు? సంపాదించుకున్నాడు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, నీ జీవితంలో దేవుడు సంపాదించుకోవడానికి, సమస్తాన్ని తిరిగి సమకూర్చుకోవడానికి నీ కృపావరాల్ని, నీ క్షమించే వరాన్ని, నీ జీవితంలో విధేయత అడుగులను దేవుడు ఏం చేస్తాడు? టెస్ట్ చేస్తాడు. దేని ద్వారా టెస్ట్ చేస్తాడు? ఒక పరిస్థితిని అనుమతించి టెస్ట్ చేస్తాడు. నీకు అర్థంగా షాక్ అవ్వచ్చు, ఇలాంటి సిచ్యువేషన్ నా లైఫ్లో ఎందుకు వస్తుంది అంటే, అక్కడ నీ కృపావరాలు ఏం చేయాలి? వాడడానికి దేవుడు అవకాశాన్ని క్రియేట్ చేస్తున్నాడని సంతోషించి వెంటనే ఎంత త్వరగా ఛాన్స్ తీసుకుంటే అంత త్వరగా రికవరీ అవుతుంది. ఇంకో వ్యక్తిని, ఇంకొక సంఘటన కూడా పరిచయం చేస్తాను మీకు. కృపావరాల్లో కొంత